తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉన్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. బీఆర్ఎస్ నాయకుడు మాగంటి గోపీనాథ్ అకాల మృతితో అక్కడ ఉప ఎన్నికలు జరిగాయి. బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య సునీత పోటీ చేయగా, కాంగ్రెస్ పక్షాన నవీన్ యాదవ్, భాజపా తరఫున లంకా దీపక్ రెడ్డి పోటీలో ఉన్నారు. వీరికి ఎగ్జిట్ పోల్స్ అంచనాలో లభించిన వివరాలను ఒకసారి మనం పరిశీలిస్తే, చాణక్య స్ట్రాటజీస్ కాంగ్రెస్ కు 46% ఓట్లు, బీఆర్ఎస్ కు 43% ఓట్లు, బీజేపీకి 6% ఓట్లు వస్తాయని అంచనా వేసింది. హెచ్ఎంఆర్ సర్వే ప్రకారం కాంగ్రెస్ కు 48.3% ఓట్లు, బీఆర్ఎస్ కు 43.18% ఓట్లు, భాజపాకు 5.84% ఓట్లు లభించే అవకాశం ఉందని పేర్కొంది. స్మార్ట్ పోల్ సర్వే కాంగ్రెస్ కు 48.2%, భారత రాష్ట్ర సమితికి 42.1%, భాజపాకు 7.6% ఓట్లు, ఇతరులకు 2.5% ఓట్లు లభించే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సహా పలువురు ఎమ్మెల్యేలను, మంత్రులను జూబ్లీ హిల్స్ లో మోహరించి పోలింగ్ రోజు భారీగా అధికార దుర్వినియోగం పాల్గొన్నారని భారాస నాయకులు పెద్ద ఎత్తున ఆరోపించడాన్ని మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే, ఇక్కడ అధికార ప్రభావంతో బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోయినా ఆశ్చర్యం లేదని ఈ ఎగ్జిట్ పోల్స్ ని బట్టి తెలుస్తుంది. అయితే మాగంటి గోపినాథ్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం నుంచి ప్రజలకి దగ్గరగా ఉండేవాడిని, వారి అభిమానాన్ని విశేషంగా చూరగొన్న వ్యక్తిని, ఆయన భార్యను ప్రజలు ఖచ్చితంగా గెలిపిస్తారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఈ నియోజకవర్గంలో సినీ కార్మికులు అత్యధిక సంఖ్యలో ఉంటారు. వాళ్ళందరికీ నిత్యం ఈయన అందుబాటులో ఉండేవాడని తెలుస్తుంది. అలాగే ముస్లిం ఓటర్లు కూడా భారీ సంఖ్యలో ఉన్నాయి. ఆ ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకే పడతాయని వాళ్ళు ఆశిస్తున్నారు. ఇటీవలే అజారుద్దీన్ని మంత్రివర్గంలోకి తీసుకుని రేవంత్ రెడ్డి మేము ముస్లింల పక్షానే ఉండామని ఒక భారీ ఎత్తుగడ వేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో భారాస అభ్యర్థిని ఓడించడం అంత సులభమేమి కాకపోయినా కాంగ్రెస్ గెలుపు అవకాశాలు కూడా, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో గెలిచిన ఆశ్చర్యం లేదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.